జై శ్రీరామ్. Geetha Murthy talks. ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే కింద ఉడికినవన్నీ కూడా పైకి, పైన ఉడకాల్సినవి కిందకి వెళ్ళిపోతాయి. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఈ టైంలో నేను ఉప్పు వేస్తున్నాను దాంట్లో. ఈ ఉప్పుని సరిపడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీకు దీంట్లో నచ్చితే కనుక కొంతమంది దీంట్లో సోడా వేస్తారు, తినే సోడాని, లేదా పటిక వేస్తారు. ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, లేకపోతే సింపుల్గా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఈజీ ఆలు చిప్స్ చేసుకోవడం అనేది. తొందరగా ఎండిపోతాయి, చేయడం కూడా చాలా ఈజీ ఉంటుంది. సో దీన్ని ఒక్క 2 సార్లు ఇట్లా ఉడికినట్టయితే చాలు, మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఎండడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఆరబెట్టడం ఈజీ. సో పిల్లలందరికీ ఇష్టమైన ఆలుగడ్డ, బయట మసాలా కంటెంట్ రకరకాలుగా అన్నీ వేసి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అందుకని ఇంట్లో చేసి పెట్టేసి దీనిపైనే ఉప్పు కారం చల్లి కూడా ఇవ్వచ్చు మనం పిల్లలకి. మన ఇష్టాన్ని బట్టి ప్లాన్ చేయొచ్చు. దాంట్లో చాట్ మసాలా వేసి ఇవ్వచ్చు, ఉప్పు కారం వేసి ఇవ్వచ్చు. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని ఆలు చిప్స్ ఇప్పుడు ఈ సీజన్లో మంచిగా వస్తాయి, ఫ్రెష్గా వస్తాయి. సో మీరు కూడా ప్లాన్ చేయండి. ఈ ఉడికిన వీటిని వెంటనే మనము వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేయాలి, ఎందుకంటే ఆ వేడికి ఇంకా ఉడికిపోతాయి. వెంటనే వేరే దాంట్లోకి తీసుకొని ఒక్కొక్కటిగా విడివిడిగా ఎండబెట్టేసుకోవడమే మనం చేయాల్సిన పని. సో తీసేస్తున్నాను వాటన్నిటిని వేడి నీళ్ళ నుంచి. చాలా ఈజీగా తొందరగా అయిపోయే సమ్మర్లో ఇష్టపడే పిల్లలందరికీ మనకు ఇష్టమైన చిప్స్ ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, విడివిడిగా ఇట్లా వచ్చేస్తాయి. సో మీరు కొంచెం ఆరిన కొద్ది ఇంకా విడిగా చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కావాలంటే ఎండబెట్టేసుకొని మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే కొన్నేళ్ల వరకు ఈ ఆలు చిప్స్ ఉంటాయి. సో మీరు చేసుకోండి.